హలో హాయ్ అండి. ఇప్పుడు మీరు చేసే ప్రాపర్టీ నూట ముప్పై నాలుగు గజాల్లో కట్టారండి హౌస్ అయితే. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇంద్రేశంలో ఉంటుందండి. ఇంద్రేశం మెయిన్ రోడ్ వంద వంద ఫీట్ల రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ కాలనీ. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చండి. లొకేషన్ చాలా బాగుంటుంది. కనపడేది స్కూల్ అండి అది. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. అంత డెవలప్మెంట్ ఏరియా అండి ఇదంతా. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, వంద ఫీట్ల రోడ్డుకి మన ఇంద్రేశంకి, ఇంద్రేశం మెయిన్ రోడ్డుకి. ఒకసారి ఎంటర్ అవుదామండి. ఇదంతా మీరు చూసి కనపడేదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా కింద సింగిల్ బెడ్రూమ్ కట్టారు, చూడొచ్చండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేసి కింద సింగిల్ సింగిల్ బెడ్రూమ్ అండి. West facing G plus one నూట ముప్పై నాలుగు గజాలు అయితే కట్టారండి హౌస్ అనేది. వీళ్ళు చెప్పే ప్రైస్ కోటి ఐదు లక్షలు చెబుతున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. అదంతా ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్లో. So open kitchen, hall, single bedroom అయితే ఉంటుందండి. పైన వచ్చేసి టూ బిహెచ్కే అయితే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు, బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చాడండి. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. ఇలా ఎంటర్ అవ్వగానే చూడొచ్చండి, ఫాల్ సీలింగ్ కానీ చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుందండి. G plus one west facing నూట ముప్పై నాలుగు అలా ఉంటుందండి, నూట ముప్పై గజాలు ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్కి వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ త్రీ పటాన్ చెరువు దగ్గర ఏమో దగ్గరకు వచ్చేసి two point five kilometre, Sultanpur వచ్చేసి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ హౌస్ దగ్గరకు. ఫస్ట్ ఫ్లోర్ చూసుకోవచ్చండి. టూ బిహెచ్కే అయితే ఇచ్చారు. చాలా మంచిగా వచ్చిందండి. ఓపెన్ కిచెన్తో కట్టారండి పైన పైన అనేది హౌస్ టూ బిహెచ్కే. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది children's bedroom. Open kitchen. Eighty percent loan అయితే వస్తుందండి. అంతా డెవలప్మెంట్ ఏరియా ఇదంతా. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి.